ఓ ఏంది? హలో మా నమస్తే. మనం ఇప్పుడు చేపలు పట్టేది గీ వాగులనే. ఇదే వాగుల నీళ్లు బాగానే పోతున్నాయి. నాకు తెలిసి ఇక్కడ చేపలు కూడా మరిన్నే ఉంటాయి అనిపిస్తుంది. ఇక మా బావ కూడా నడుచుకుంటా నడుచుకుంటా పోయి సడన్ గా ఆగిండు. మా బావకు కూడా ఇక్కడ చేపలు పడతాయని వాసన వస్తున్నట్టుంది. కానీ ఇక్కడ ప్లేస్ మాత్రం కుసో రాకుంటుంది. మనకి ఇక్కడ చేపలే పడాలి కానీ కుసునుడు కాదు మా. డైరెక్ట్ ఒక కాలు మీద నిలబడైనా పడతాం. ఇక సర్లే గానీ పడేది పడంది గాలం అయితే అర్థమవుతుంది మామ. ఇక మస్తు రోజులు అవుతుంది మన కట్టెగాలాలు పట్టుకొని రాక. ఇక మూలకు పెట్టిన గాలాలని దులుపుకొని గియాల పట్టుకొచ్చినాం. కానీ గియాల మాత్రం ఎర్రలకు పెద్ద చేపలు పడదామని ఫిక్స్ అయ్యి వచ్చినాం. మామ ఎర్రలు కూడా ఒక్కొక్కటి మొద్దులు ఉన్నట్టున్నాయి. ఎర్రలు కూడా జర లడ్డుకుంటేనే చేపలు తొందర పడతాయి. మామ పిండికి రవ్వ ఒక్కటే పడుతుంది, కానీ ఎర్రకు మాత్రం తీరొక్క చేప పడుతుంది. అసలు ఇప్పుడు ఏం పడుతుందో మీకు కూడా చూపిస్తా చూడురి మామ.
ఎదురు మళ్తాంది. నాకు తెలిసి నోట్లో ఉంది అనుకుంటా దానికి అయితే అనుకుంటాను. పైన పైన తిప్పుతాను మా గండపరకనే.
ఆగు.
ఇది సేమ్ రవ్వల్లాగానే ఉంటాయి.
మామకి ఇది చూడ్డానికి సేమ్ రవ్వు చేప పిల్ల లెక్కుంది. దీన్ని మా దగ్గర గండె బరక అంటారు. ఇదే చేప ఇంకా కొంచెం పెద్దగా అవుతుంది. దీని కూర ఎట్లుంటుందో కానీ ఇంతవరకు తినలేదు. కానీ మా దోస్తుగాలు మాత్రం దీనికి కంపె ఎక్కువ ఉంటుందని చెప్పారు. సర్లేమో ఏదో ఒకటి ఇప్పుడు చేప అయితే పడ్డది. మనకు ముక్క తినకున్నా ఏం కదా మా. ఇక పొద్దుకాల చేపల పులుసు వాసన తగులుతూనే జర ముద్ద దిగుతుంది మా. సర్లే ఫస్ట్ ఎర్రకైతే గండె బరక పడ్డది. ఇక మళ్ళీ ఇప్పుడు ఏ పంది పరక పడుతుందో చూడాలి. ఇప్పుడు మొత్తం మా బావ 3 గాలాలతో చేపలు పడుతుండు. మా ఎర్రలతో చేపలు పడుతున్నప్పుడు ఎక్కువ తక్కువ గాలాలున్నా ఏం కాదు. ఒక గాలం కాకపోతే ఒక గాలం బెండును మాత్రం మంచిగా ముంచుతుంది. నువ్వు ఇంటికాడ ఎర్రలు దొంగతుంటేనే మీ వాళ్ళు నీకు చెప్పకుండా చింతపండు కూడా నానేయచ్చు. ఎర్రలతో చేపలు పడితే కూరకు నమ్మకంగా పట్టుకపోతావు అన్నట్టు.
దాని నోట్లో పెట్టి తిప్పుతున్నట్టున్నాను. ఏంది అది? గండపరక ఏంది ఇది డిఫరెంట్? అదేనా?
నమస్తే.
మామకి ఇక్కడ మొత్తం గండె బరకలు ఎక్కువ ఉన్నట్టున్నాయి. ఇక్కడ మొత్తం ఇవే ఎక్కువ పడుతున్నాయి. అసలు ఈ చేపలు ఎన్ని రోజులు అవుతుందో తిండి తినక గుంపు గుంపు వచ్చినాయి. ఇంత ఒకటేసారి గంట పెట్టి దేవుతా. వీటి కూర ఒకసారి దించుతా, కమ్మగుంటే మళ్ళా పడతా. ఇక కూర గిట్ల మంచిగా లేదనుకో ఉన్న కూర కుక్కకేసి నెక్స్ట్ టైం గండె బరక పడితే చాలు మామ తోక బట్టి బండ కొడతా. మామ ఇంకెట్నో మెంటల్ బురకలు పడతలేవు. ఒకవేళ గియాల బురకలు పడ్డా కూడా సంచిలేసుడే. 3 కొండల కాలానికి పిండి పెడితే బురకలు చొక్కబడేది. వదిలి పెడతా అంటే ఒక్కొక్కటి నాటకాలు దొబ్బుతుంది. సరే ఇప్పుడైతే చూద్దాం ఏం చేప పడుతుందో.
అమ్మా సూపర్ జల్లే.
మామ ఒక జబ్బరస్ జల్ల పడ్డది. ఈ చేప నాకు ఎక్కడ కనబడ్డా కూడా కాళ్ళు మొక్కి తీసుకపోతా. గిసుంటి ఒక 5 పడ్డ చాలు మామ, కూర మాత్రం మస్తుంటది. ఇదే చేప ఇంతకంటే పెద్దగా కాదు మామ. చేప మీసాలు చూసిరా ఎట్లున్నాయో, దాన్ని పట్టుకొని ఊగొచ్చు, గంత పొడుగున్నాయి. కుడితే మాత్రం బగ్గు అంటది మా. గది కుట్టిన 2 నిమిషాల వరకు మంటమంతది. కొత్తగా గా చేప వాళ్ళకన్నా కుట్టిందనుకో ఇంకోసారి బుడ్డ బరకని కూడా ముట్టుకో మామ నువ్వు, అంతగానో మంటమంతది. మరి ఇక నేను కొత్తగా చెప్పింది ఏం లేదు మామ, చేపలు పట్టేటోళ్ళకు పట్టనోళ్ళకు కొంతమందికి తెలిసే ఉంటది.
వెంకటేష్ అన్న ఒకసారి అలుగు పోసిన బ్రిడ్జ్ బల్లే.
ఆ! ఆ!
ఇగో ఈ సైజు ఉన్నాయి. ఇగో అన్ని కొరమైన పిల్లలు, కంస పిల్లలు ఏసుడు తీసుడే. మళ్ళీ ఎర్రలో పడతారు మొలారి బుడవర్కలు ఉంటాయిగా, ఐక్య పడతాయి.
ఆ! ఆ!
తిప్పుతుంది ఆల్రెడీ నోట్లోనే పెట్టుకుంది అది. అగ్గో సర్రా తిప్పుతుంది అది.
చందమామ రావులు కదా అట్లా అని
ఏంది?
గనే వర్కలు.
మా మనకు మళ్ళొక గంట బరక పడ్డది. అసలు ఈ చేపలు ఎర్రల్ని నోట్లో పెట్టుకొని సప్పరించుకుంటూ తిరుగుతున్నాయి. అసలు గుంజుకొని పోతలేవేందో అర్థం కావట్లే. నువ్వు గుంజుకొని పోకున్నా ఏం కాదు, బెండు మిట్కరిచ్చుడు చూసి గట్టిగా సప్పరిచ్చుడే.
గల్లంతే డిపాజిట్ అంటే
ఆయనకి దిగి కన్ఫర్మ్.
ఓ పోయిందే.
ఏందన్నది జల్లా
జల్ల.
ఈ గాలానికి పడితే జల్లే ఇక.
జల్లను పోనీయకన్నా అసలే.
మా జల్ల చేప ఎర్రని దొంగ తిండి తిన్నది తప్పించింది. మా గిదే ప్లేస్లో కూర్చున్నాం కూర్చున్నాం నడువులని బిక్కొని పోతున్నాయి. జర మనం కూడా పెద్ద చేపలు పడడానికి ప్లేస్ కూడా చేంజ్ చేస్తున్నాం. మా పోయినసారి గిదే ప్లేస్లో రవుల్ని సొక్క పట్టినాం. ఈసారి మాత్రం ఇక్కడ ఒక్కడు కూడా బొర్రట్లేవు. ఎందుకో అర్థం కావట్లే. నాకు తెలిసి వరదలకు అన్ని కొట్టుకొని పోయినట్టున్నాయి. లాస్ట్కి వచ్చిరాని చిల్లర షాప్ ఒకటి మిగిలినట్టుంది. ఇప్పుడు ఏదో ఒకటి మా గతి లేనప్పుడు గంజి కూడా పానకం లెక్కనే అనిపిస్తుంది. ఇక సరే గాని మా బావ మాత్రం మంచిగానే దిగిండు. ఇక నేను కూడా కిందనో మీదనో పొర్లుకుంటా కిందికి దిగినా. ఇంతగానో దిగినందుకు చేపలు పడాలమా. చేపలు పడితేనే జర ఊపు మీద మళ్ళీ పైకెక్కుతా. ఒకవేళ చేపలు పడలేదనుకో ఇక నా వల్ల కాదు మా పైకెక్కుడు. కాలుకోటి మెడకోటి తాడుగట్టి పైకి లేపుడే.
జల్లే పోయి తల్లి. అమ్మా ఏంది? వామ్మ చాలా తక్కువ దొర్లేదే. వామ్మ
ఇక మేము పైనుంచి కిందికి దిక్కుంటా దిక్కుంటా ఒక జబ్బరస్ ప్లేస్కు పోతున్నాం. చేపలు మాత్రం మంచి మంచి పడతాయి అనుకుంటూ వచ్చినాం. ఓర్ని అమ్మ దారి తప్పి బురకల ప్లేస్కి వచ్చినట్టున్నాం మామ. సరే కానీ ఎక్కడికి పోయినా ఒక్క చేప కూడా పడతలేవు. గసున్ టైంలో బురకలు కూడా బంగారం లెక్క కనబడతాయి మామ. ఇప్పుడు నిజంగా చెప్పాలంటే బురకలు కూడా మా కళ్ళకు గట్లనే కనబడుతున్నాయి. అందుకే మా చిన్న సంచులో నూకినాం.
అక్కడ వెనకకే, మన వెనక. పోతాం పోతాం పోతాం. ఐస్.
మామ మనకు దీంతో రెండు జల్లలు పడ్డాయి. మనం వీటిని కూర వండేటప్పుడు రెండు ముక్కలు చేసేది ఏముండదు. దీని తోకలీకలు పొట్టపేకలు ఒకటి తీసి డైరెక్ట్ వేసి వండుడే. మనం కదా ఎట్లా వండుతాం మీకు ఒకసారి చూపిస్తామా. ఇక సరే గానీ మనం ఎర్రలతో చేపలు పట్టక మస్తు రోజులు అవుతుంది. చేపలు కూడా జర చెంపలు పెట్టి లడ్డు లడ్డుకైనేమో. మా బావ లేక ఇన్ని రోజులు సుఖాలు ఎక్కువ అవుతున్నాయి. ఇక ఎంట్రీ ఇచ్చిండుగా ఏ ఒక్క షాప్ ఉండదు ఇక్కడ. కానీ లోపటున్న రవ్వులు వీటిని పడుతుంటే నవ్వుతున్నట్టున్నాయి. ఓహో నవ్వుతున్నారు, మీ పని రేపు చూసుకుంటా.
అయ్యి పోతాం. రైట్. ఎక్సలెంట్.
మామకి చేపల్ని తినుడేమో కానీ పడుతుంటే మస్తు సమరం అనిపిస్తుంది. మామ చేపల కూర నాకు సొక్క పొట్టు పొట్టు తినాలని ఏముండదు. నాకు ఈ తినుడు పక్కకు పెడితే పడుతున్నంతసేపు మంచిగా అనిపిస్తుంది మామ. అందుకే అప్పుడప్పుడు టైం పాస్ కాకపోతే చేపల కొత్త మామ రోజు గిట్లనే కొన్ని చేపలు పట్టుకొని ఇంటికి పోయిననుకో, ఇక నా లెక్కనే మా దోస్తుగాడు ఇంకో నీసు ముచ్చోడు ఉన్నాడు. ఇక నేను పట్టుకపోయిన చేపలను చూసి ఏడ పట్టినావు, ఏడ కూర్చున్నావు, అసలు గాలం ఎట్రోకేసినావు, అసలు పిండితో పట్టినావా ఎర్రలతో పట్టినావా, అసలు ఏందో మామ అసలు గుచ్చి గుచ్చి అడుగుతాడు. ఫోన్ కూడా 5 నిమిషాలకు ఒకసారి ఫోన్ చేస్తాడు, ఎన్ని పడ్డాయి ఏందని.
తల్లి బంగారు తీగ తల్లి ఎర్రగా ఉంది తల్లి.
ఏంది మామ ఎన్నళ్ళేంది బురికేమో నా కండ్లకు బంగారు తీగ లెక్క కనబడుతుంది. మామ దీని ముండ్లు చూడరా, అది చీపిరి పుల్లలు ఉన్నట్టే ఉన్నాయి.
కుచ్చుకుంటుంది మరి అది పోతే పోనీ పోతు దాని అట్టే పోతిన పాపం లేదు దీనికి.
అబ్బా. మారేలు రే అందరు.
అసలు ఈ బురక ముళ్ళు కూడా మస్తు షార్ప్ ఉంటాయి మా, అది గుచ్చుకుంటే మాత్రం సర్కారు ముళ్ళు దిగినట్టే అనిపిస్తుంది. అసలే బురక చేతులకు రాగానే చెంగడ బింగడ ఎగురుతుంది.
బాగా రక్తం వెళ్తాం దెబ్బకే. ఒకటే
మంచి చేసుకోవచ్చు కదా.
మామ మీరు చూడొచ్చు బెండును అస్సలే ముంచదు, కానీ పైన పైనే తీసుకొని పోతుంది. అంటే ఆ టైంలో నోట్లో పెట్టుకొని చిన్నగా పోతుందని అర్థం. కొన్ని కొన్ని చేపలు గట్ల తీసుకొని పోతాయి. గట్ల పోతున్న బెండును చూసి దెబ్బ సరసొచ్చు, పక్కా పడుతుంది. మామ పడితే పడ్డది కానీ జర పెద్దది పడ్డా మంచిగుండు. ఇది ఇంకా మైనరే అట్టుంది మామ, చిన్నగా ఉంది అందుకే ఇడిచి పెడుతున్నాం. వామ్మ మంట మంతున్నట్టుంది మామ, యమ స్పీడ్ మీద ఉంది.
పోతాను రమేష్.
ఓ ఏంది అమ్మా, లేవని కూడా ఎత్తలేదు అది, లేవని కూడా ఎత్తలేదు అది. దీన్ని పట్టుకో, ఊరుకు ఊరుకు.
ఆగి
అబ్బా, కాలుకేసింది, కాలు గుచ్చుకుంది.
కాలు గుచ్చుకుందా?
మామ పెద్ద చేపల్ని పట్టుకోరాకపోతే చిన్నగా ఎగిరినా కూడా గుచ్చుకుంటాయి. గిసుంటి చేపల్ని పట్టేటప్పుడు కాళ్ళు చేతులకు బ్లౌజులు వేసుకోమని 100 సార్లు చెప్పిన అయినా కూడా ఇంటలేడు. మా బావకు కాళ్ళకు చేతులకు బ్లౌజులు తేవాలని ఈ గుచ్చుకునే వరకు గుర్తురాదు. ఈసారి మీరన్నా గుర్తు చేయరు మా, పక్కా తీసుకొని వస్తా. అటే ఇటో జర పెద్దదే పడ్డది మా. గిసుంటిది ఆయమన్నది ఒక్కటి పడ్డా చాలు, కూరకు మస్తు సరిపోతుంది.
అలా లేదు ఫస్ట్ ఇయర్. ఆ గాల ఖాళీనే ఉంది కదా,
నువ్వు వీడియో తీస్తావా?
నా రాదు మనం కందాదు
వెంకటేష్ అన్న నువ్వు కూర్చోవా?
నాలుగు ఇయ్యాలి. ఇప్పుడు పడాల జరలే నేను తల్లి కాపాడు.
ఓ
ఏంటిదన్నది
తెగిందా ఉందా?
పాంప్లెట్ అన్న?
ఏమో మరి.
కంత పెద్దగా పోయింది ఒక్కసారి అది.
ప్లీజ్ నాకు
దెబ్బగా ఊసిపోయింది అది.
లేదన్న.
అమ్మ తీ అసలు లెవెన్ బామ్మ పడే దొడ్డు ఉంది.
అమ్మ నీ తల్లి
దొరికినాయా?
అర కేజీ
పోయిందా?
పోయిందా ఉందా?
పోయింది,
ఛీ
గాలం ఎరిగింది.
వామ్మ బురకప్పాసుందంతే. ఏం పేస్ట్ వాడుతుందంటావు మా, గాలాన్ని గట్టిగానే కొరికిపోయింది. అసలు గాలమే ఇరిగిపోయింది. చేప పెద్దది పడ్డది, ముసల్ది అనుకున్నా, మంచి వయసు మీద ఉన్నట్టుంది, గట్టిగానే కొరికింది. ఈసారి గాలం పెద్దదే పెట్టినాం. ఇప్పుడు పడిపోయిన చేప కాదు, దాని అమ్మ ఏది పడ్డా ఆగుతుంది. కానీ మొదలారి అన్ని మంచుకున్నప్పుడు పెద్ద అస్సలు పడవు.
అమ్మా లేబట్టి ఓ అమ్మ
అన్నది
గన్నవరగా
గన్నే వరకు రంకరత్నం ఎక్కింది జాయింట్ వీల్.
పెద్దదేగా.
మంచిది.
మంచిదే.
అదే కడ్డీలు పేరు.
వంకర అయింది దెబ్బకే.
మంచిది.
రంపాలినట్టే ఉన్నాయి చుట్టూ.
మామ మన సబ్స్క్రైబర్ కూడా పైన ఒక ఇద్దరు పడుతుర్రు. వాళ్ళు గాలాలు కూడా ఏం తెచ్చుకోలేదు, పడతా అంటే మనమే ఇచ్చినాం.
ఓ ఓ ఎందుకైనా మంచిదనే.
టైం పాస్ కాదులేరా.
ఇక్కడ ఎర్రలు పెట్టి గాలాలు కూడా సైడ్కి ఎత్తేనే ఆగుతున్నాయి, మధ్యలో ఎత్తే మాత్రం గాలాలు కొట్టుకొని పోతున్నాయేమో.
బాయ్.
బాయ్ బాయ్ ఎక్సలెంట్ ఉంది.
మామకి బురకలు నాకు తెలిసి చైనా నుంచి వచ్చినట్టుంది. ఒక 2 సంవత్సరాల కింద ఈ బురకలు అసలు లెవ్వే లేవు. అసలు వీటి ఎవ్వరు తోలుకొచ్చిర్రు ఏంది ఏం అర్థం కావట్లే. మస్తు సింపుల్ గా పడతాయి చేపలు, పట్టరానోళ్ళు కూడా పట్టొచ్చు. పెంక మీద అప్పడాలు కాల్చినట్టే మామ, సుయి సుయి ఏసుడు తీసుడే.
ఏ భూమి జిగురు ఉంది అలా ఉరికి నీళ్ళకి వస్తాయా చేపలు?
అర్థం కాలే.
మీరు చూడు. ఏసు కాల్సిన చూడు.
ఊరు ఏడేసినా ఊరికొత్తనేది నీకు పెండుకు.
మీరు స్నానం చేయలేదన్న అందుకే.
ఎగును.
ఓ రెండు చేసుకుపోయిండు.
ఇక్కడ లాగుండే.
చిన్నగా పోతుంది అది.
ఎర్ర ఇది అయిపోయిందా?
అమ్మా
ఎర్ర అయిపోయింది మళ్ళా.
అమ్మా, అని కొంచెం మోసం తీసుకొని ఈ టైంలో ఎగురుతుంది.
ఉందన్న. చూడండి ఎర్రలు.
అన్నా వెంకటేశ్వర
ఎగురుతుంది. మూతలు అయితే మందంగా ఉంటాయి.
మస్తు మందంగా ఉంటాయి.
పట్టుకపోయినా సార్ పెద్ద
ఇట్లా గుంజులేగా వాడు మింగు. ఎర్రలే ఎర్రలే ఎక్కువ.
ఏసుడు తీసుడే అసలు.
హలో
అయ్యి
హలో
అమ్మ
అమ్మ నల్లగా ఉన్నది ఇది.
పేచలు పిలిచిన చేపలు
అవన్నీ చేస్తే ఆ సంచి దెబ్బకే నిండుతుంది.
రైట్.
చెప్పు.
అమ్మ
మామ ఈ రోజు మాత్రం ముగ్గురు కలిసి బురకల మీద దండయాత్ర చేస్తుర్రు. ఈ దెబ్బతో బురకలు కథమైనట్టే మామ, ఉండవు ఇక. అసలు ఏంది మామ ఇన్నిగానే ఉన్నాయి? మీకేమైనా తెలుసా బురకలు ఎన్ని రోజులకు ఒకసారి పిల్లలు పెడతాయి? నాకు తెలిసి ఇది అర్ధ గంటకు ఒకసారి ఇంతట్టుంది. దీని గురించి ఏమైనా తెలిస్తే కింద కామెంట్ చేయరు మామ, నేను కూడా తెలుసుకుంటా.
అది అబ్బా కాసేపట్లో మిస్ అయింది.
మొదలారు.
తిరుగుతా తిరుగుతా అవసరం అవసరం తిరుగుతా.
కర్ర అయితే వంగుతుంది బాణం అయినట్టు.
బాణమైనట్టయితే అది
మునుగు మునుగు.
జిల్లలా ఊరు ఉందిగానే
ఉంది దానికి.
కానీ నిలబడి చూస్తుంది అది.
కానీ
ఓ
కుచ్చుకుంటుంది పోతే పోనీ.
ముప్పై దిగుతుంది మళ్ళీ మంచిగా. అంటే పెట్టగడ కాడ అవును.
బాయ్
అమ్మ
అబ్బరు కాకులు.
ఎగురుడే ఎగురుడు, సిక్స్లు ఫోర్లు.
మామకి బురకలు ఇంకా కొంచెం పొడుగు ఎక్కువ అవుతాయి, ఇంకా వెడల్పు మాత్రం సాట్ అయినట్టు అవుతాయి. అక్కడ చూడరు మామ, గాలం తీస్తుంటే మూతి బిగబట్టింది.
పొడి అమ్మ
గుంజుకోపోతాను.
మామ మనకు లాస్ట్ చేపతో పాటు మనకు ఎర్రలు కూడా అయిపోయినాయి. మనకు చేపలు కూడా మంచిగా పడ్డాయి. ఇక మంచి ఊపు మీదనే పైకి ఎక్కొచ్చు. మామకి ఇప్పుడు చేపలు మనకు ఎన్ని పడ్డాయో మీకు కూడా చూపిస్తా. కానీ ఇప్పుడు పడ్డ చేపలు మాత్రం మంచిగా ఫ్రై చేయాలి. అది కూడా కారం గీరం మంచిగా పూసి ముక్కుట్లు ఎంపుకొని దీని దాంట్లో ఇంత కళ్ళు సుక్క తెచ్చుకుంటే సరిపోతుంది మా. ఏం లేదు ఇక సుక్క ముక్క. కానీ వీటిని ఈకలతో ఒకరు తీస్తారుకే సరిపోతుంది. చలో మామ రైట్, మన వీడియో మీకు కూడా నచ్చింది అనుకుంటాను. ఇంకో జబర్దస్త్ వీడియోతో మీ ముందుకు వస్తా. మామ మన వీడియో మీకు కూడా నచ్చినట్టయితే like, comment, share and subscribe. Thank you.